హాయ్ అమ్మ, ఈరోజు మన వెంకటమ్మ ఏ ఊరు స్టైల్ చూపిస్తున్నావు?
మహబూబ్నగర్ స్టైల్ అమ్మ.
మహబూబ్ నగర్ స్టైల్లో.
పచ్చి పులుసు పల్లీలు ఎంచుకొని పచ్చి పులుసు చేస్తాం. మా ఇంకా మహబూబ్నగర్ సైడు చింతపండు పల్లీలు మిక్సీకి వేసుకుంటాం పల్లీలు. తర్వాత
వెంకటమ్మ ఒక మాట చెప్తా నేను కూడా ఇప్పుడు. సరే, నువ్వు నీ మహబూబ్ నగర్ స్టైల్ నువ్వు పచ్చి పులుసు చేస్తున్నావు కదా, ఈరోజు రెండు పచ్చి పులుసు చూపిద్దాం. ఒకటి ఆంధ్ర పచ్చి పులుసు, మా pachi pulusu.
ఒకటేమో తెలంగాణ పచ్చి పులుసు.
ఈరోజు ఫస్ట్ నువ్వు చెయ్యి.
మిక్సీ పట్టుకొస్తా కచ్చపక్కగా.
ఓకే.
పల్లీలు కచ్చపక్కగా పట్టుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు జుజ్జు తీసుకుందాం.
చిక్కగా తీస్తారా పలచగానా?
మనకు చిక్కగా కావాలంటే చిక్కగా తీసుకోవచ్చు.
అంటే మామూలుగా మీరు ఎలా చేస్తారు?
చారు అన్నంలో తినాలనుకుంటే కొంచెం మీడియం సైజు చేసుకుంటాం, మరి అంత చిక్కగా కాదు అంత పలచగా.
పలచగానే. ఓకే. ఎంత చింతపండు వేసావు ఫస్ట్ అది చూపించి చెప్పలా నువ్వు. ఎంత చింతపండు వేసావు?
ఇంత వేసినాము కొద్దిగా తగినంత చింతపండు
తగినంత అంటే ఒక చిన్న నిమ్మకాయ ఎంత వేసావా?
వేసిన,
ఓకే. మరీ పులుపైనా కూడా బాగోదు, పుల్లగా ఉంటుంది.
బాగోదు పుల్లగా. ఇగో ఇట్లా.
ఇంకేమీ లేకుండా తీసేస్తున్నావు.
కాకపోతే ఇట్లే టేస్ట్గా ఉంటుంది పచ్చి పులుసు, వడగట్టుకోవద్దు, ఎందుకంటే తినాలి అనేది కాబట్టి.
అవును.
ఇది చింతపండు మంచిది కాబట్టి పొట్టలకు అట్లే తినాలి అన్నట్లు.
ఓకే.
ఇంతే. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పల్లీల పొడి మిక్సీ పట్టుకున్నాం కదమ్మా కచ్చపక్కగా, దీన్ని వేసేసుకుందాం ఇట్లా.
ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి?
ఒక్క పూటకే అమ్మా, ఒక్క పూట ఫ్రెష్గా.
ఈ ఒక్క పూటకి ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తాగుతాం.
మేము మాది మహబూబ్నగర్ సైడ్ కాబట్టి రొట్టెలు లెక్క తింటాంగా, మధ్యాహ్నం సాయంత్రం అయినా ఇది చేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే రొట్టెలు ఎండిన రొట్టెలు ఉంటాయా, దాంట్లో కలుపుకొని తింటాం మేము జోరుగా.
ఓకే.
ఉప్పు వేసుకుందాం కొంచెం సరిపడకపోతే తర్వాత వేసుకోవచ్చు టేస్ట్ చూసి. కారం గిన తగినంత వేసుకోవాలి. ఇగో ఉల్లిపాయలు బావు నిండా లావు ముక్కలు మీడియం సైజు వేసేసుకుందాం. ఇంతే. తాలింపు వేసుకుందాం. తర్వాత ఆవాలు కొన్ని వేసుకోవాలి, చిట్టపటలు. ఇగో ఎండుమిర్చి 4 పొడి పొడుగు అట్లే వేసుకోవాలి. ఇక్కడ తగినంత కరివేపాకు, కొంచెం తాలింపులనే పసుపు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చివాసన రాదన్న. తిరగమాత వేసినా కదా, ఇగో ఇట్లా లూజుగా రావాలి అన్నట్ల. పసుపు ఎక్కువ వేసుకోవద్దు అన్నట్లు, ఎందుకంటే పల్లీలు వేస్తాం కాబట్టి.
ఆంధ్ర స్టైల్లో పచ్చి పులుసు చేసుకుందాము. ఇది పెద్ద నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నాను. దీన్ని రసం చేసుకుందాం. చింతపండు రసాన్ని తీసేసుకుందాం బౌల్లోకి. ఈ పచ్చి పులుసు అమ్మ ఉడకపెట్టము, అలాగే పచ్చిగానే తీస్తాము. ఫస్ట్ బౌల్లోకి చింతపండు రసాన్ని తీసేసుకున్నాం. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసేద్దాం. సరిపడా ఉప్పును కూడా వేసేద్దాం. టేస్ట్కి సరిపడా బెల్లం.
కొంచెం ఎక్కువే పడుతుంది పచ్చి పులుసులో. సాయంత్రాల పూట ఈ పచ్చి పులుసు చేసుకొని తింటే ఎంత బాగుంటుందో. వేసవకాలంలోనే పొలాల్లో బాతులను మేపేవాళ్ళు వచ్చేవాళ్ళు అనమాట. ఇన్ని రోజులు మన పొలంలో ఉంటే వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చేవాళ్ళం. అట్లా మేపుతానికి వచ్చిన వాళ్ళు చేసుకునే వాళ్ళమ్మ. అప్పటికప్పుడు పచ్చి పులుసు టేస్ట్ భలేగుండేది. వాళ్ళని అడిగేదాన్ని చిన్నప్పుడైతే, నాకు కొంచెం పెట్టరా అని. ఇలా కలిపేసుకొని ఉప్పు వేసుకున్నాము, ఉల్లిపాయలు వేసుకున్నాము, చింతపండు రసం, అలాగే బెల్లం ఇలా కలుపుకోండి సరిపడా. ఉప్పు టేస్ట్ చూసుకోండి ఎలా ఉంది అనేది. తర్వాత తిరగమాత వేసేసుకోవచ్చు. తిరగమాతకి ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే 4 ఎండుమిరపకాయలు, కారం తినేవాళ్ళు ఇంకొక ఎండుమిరపకాయ అయినా వేసుకోవచ్చు. కరివేపాకు. ఎండుమిరపకాయలు బాగా వేగాలి, అందుకనే ముందలేస్తా. కొంచెం మాడినట్టు అవ్వాలి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం పసుపు వేద్దాం. తిరగమాతని ఈ పచ్చి పులుసులో వేసేద్దాం. ఒకసారి కలుపుకొని ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని పిసుకుదాం. సాయంత్రాల పూట తినే కమ్మటి పచ్చి పులుసు. ఒకసారి టేస్ట్ చూస్తాను, ఉప్పు సరిపోయిందేమో. కమ్మగా ఉంది పచ్చి పులుసు. సమ్మర్ సీజన్లో కడుపుకు చల్లగా ఉంటుంది, బెల్లం వేస్తాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి.